దయచేసి అలా చెత్తనాయలు చెప్తున్న ప్రతి సినిమాకు మీకు సాంగ్స్ తొక్కలు తోటకూరలు కావాలంటే మీకు పగులుతుంది ఒక్కొక్కడికి. సినిమాను ఈ రియల్ జరిగినది రియల్ చూడండి.
ఎలా ఉందన్న Operation Valentine?
Good evening brother అందరికీ. ఇప్పుడే Operation Valentine సినిమా చూసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎలా ఉంది అనేది కంటే ఈ సినిమాని సినిమా కంటే ఒక రియల్ లైఫ్లో ఇన్సిడెంట్ యథార్థంగా తీసినారు కాబట్టి ఒక సినిమా కంటే ఒక యథార్థాన్ని అందరు తెలియజేసేలాగా డైరెక్టర్ గారు మన శక్తి ప్రతాప్ సింగ్ గారు చాలా అంటే చాలా పర్ఫెక్ట్ తీశారు. ఇంకోటి ఏంటంటే ఈ సినిమాకి విఎఫ్ఎక్స్ అతను దుర్గాప్రసాద్ అనుకుంటా, ఎస్ చూశాను సారు, చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ ఒక ఇంటర్వెల్ వరకు ప్రతి ఒక్క పర్సన్కి నార్మల్ ఓకే ఓహో ఇలా జరుగుతుందా ఇలా జరుగుతుందా అని వేలో మాత్రం వెళ్తుంది, కానీ ప్రతి కంటెంట్ అంటే అర్థం కాదు. ఇంకా చెప్పాలంటే చాలామంది ఎవ్రీ ఇండియన్కి ప్రతి పిల్లాడికి కూడా ఆ మొబైల్లో గేమ్ ఆడు అది చూసుకుంటాడు తప్ప అసలు బార్డర్లో ఏం జరుగుతుంది, ఎయిర్ ఫోర్స్లో ఏం జరుగుతుంది, ఆర్మీలో ఏం జరుగుతుంది, ఇదా దీని మీద అసలైన కంటెంట్ అనేది ప్రతి ఒక్కరికి కాదు ఎవ్వడికి తెలియదు. పర్ఫెక్ట్ చెప్పాలంటే మొన్న ఏదో 2019లో ఫిబ్రవరి 14 పుల్వామా అటాక్ జరిగిందంట, అన్నమంది చనిపోయారంట. ఓకే ఫిబ్రవరి 14 రోజు ఏదో సాడ్ ట్రిప్ ఓకే పెడతారే తప్ప కంటెంట్ ఏంటి అని మెయిన్ చాలా మందికి పిల్లలకి అసలు తెలియదు. పిల్లలు కాదు కొంతమంది చాలా వరకు తెలియదు, విలేజ్లో ఇంకా తెలియదు. దయచేసి ఇలాంటి వాళ్ళు ఇలాంటి మూవీని ఎంకరేజ్ చేయాలి, చూడండి. ఇంకోటి ఏంటంటే సెకండ్ హాఫ్లో మాత్రము ఆ ప్రతి ఒక్క సీన్ ఉంది భయ, goose bumps, every scene goose bumps. వాళ్ళు చేసిన అటాక్కి మన వాళ్ళు రిటర్న్ అటాక్ చేస్తారు. ఒక సీన్ ఉంటుంది, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో మన వరుణ్ గారు చాలా అంటే చాలా పర్ఫెక్ట్ చేశారు. ఆ పర్ఫార్మెన్స్ అయితేనేమి ఆ అబ్బా బీభత్సం అసలు. ఆ సెకండ్ హాఫ్స్లో మన మిక్కీ జే మేయర్ గారు యాక్ట్ మ్యూజిక్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మన నవదీప్ గారి పెట్టారు, కానీ అందులో నవదీప్ గారికి కంటెంట్ ఇచ్చేంత లేదు, కానీ ఒక జస్ట్ కొంచెం ఒక సెకండ్స్ అలా కొన్ని కొన్ని సెకండ్స్ మాత్రమే బ్యాక్ డ్రాప్లోకి వెళ్ళిపోయి కొంచెం చిన్న సీన్ పెట్టారు అంతే తప్పనే.
అన్న సినిమా బాగాలేదు అంటే కమర్షియల్గా బాగాలేదు, ఫైట్లు సాంగ్స్లు ఏదో ఎక్స్పెక్ట్ చేసాం వచ్చామన్నా అన్న వాళ్ళకి ఏం చెప్తారు?
అన్న
అలాంటి వాళ్ళకి సినిమా బాగాలేదు
దయచేసి అలా చెత్తనాయలు చెప్తున్న ప్రతి సినిమాకు మీకు సాంగ్స్ తొక్కలు తోటకూరలు కావాలంటే మీకు పగులుతుంది ఒక్కొక్కడికి. సినిమాను ఈ రియల్ జరిగినది రియల్ చూడండి. మన ఇండియన్స్ ఏమనుకుంటున్నారు, మన ఇండియన్స్లో మన ఇండియాలో ఏం జరుగుతుంది, ప్రతి ఒక్క పిల్లోడికి ఏం తెలుసుకోవాలి, ఏమనుకుంటున్నాడు, వాళ్ళకందరూ ఏం తెలియజేసుకోవాలి. ప్రతి ఒక్కడికి ఫిబ్రవరి 14 అంటే లవర్స్ కాదు నాకు కావాల్సింది బాబు. ఇప్పటికీ నేను సింగిల్గానే ఉన్నా, లవర్స్ కాదు కావాల్సింది.
అంటే
ఆ రోజు ఏం జరిగింది విను, ఆ రోజు ఏం జరిగింది, ఎలా మనకు మన వాళ్ళు మన ఫోర్స్లో ఏం చేశారు, అది కంటెంట్ తెలుసుకొని ఆ సినిమా చూడండి.
మన వాళ్ళు ఆపరేషన్ వ్యాలంటైన్ అంటే వ్యాలంటైన్ డే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, పేర్లో వ్యాలంటైన్స్ డే ఉంది కదా అని
సినిమా అనుకుంటారు, కానీ ఏం తెలుసు భయ్యా, ఎంతోమంది 40 మంది ప్రాణత్యాగాలు వదిలిన రోజు ఆ రోజు. వాటికి రివెంజ్గా పాకిస్తాన్ తీసుకుంటే ఇది పక్క చాలా
లవ్ లేకపోతే బంచిక్లు ఉండవంట, మరి దాన్ని ఏమంటారు?
లవ్ లేకపోతే పంచికి లేవంటనా.
బాంబులతో వేసాడు ఆ బంచికి.
అరిగిపోతున్నాయి చాలా మందికి. ఎందుకంటే ఏం చెప్పలేను, సినిమా మాత్రం చాలా బాగుంది భయ్య. మన శక్తి ప్రతాప్ సింగ్ గారు చాలా బాగా తీశారు. మ్యూజిక్ మిక్కీ జే మేయర్ చాలా బాగా ఇచ్చారు. మన విఎఫ్ఎక్స్ తన దుర్గాప్రసాద్ సార్ కదంట, అతను కూడా చాలా బాగా ఇచ్చారు. సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం డల్ అనిపించింది. రుహాని శర్మ గారు హీరోయిన్ పెట్టారు. ఆమె సెకండ్ హాఫ్లో కొంచెం ఆమె కంటెంట్ మాత్రం చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగా నచ్చింది.
డైరెక్షన్ ఎలా ఉంది బ్రో?
డైరెక్షన్ బ్రో చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఆ డిఓపి గారు చాలా బాగుంది.